మల్లికార్జున భక్త సమాజం ఆధ్వర్యంలో మరి సతీష్ గారి చేతుల మీదుగా గత కొన్ని సంవత్సరాలుగా ఈ శివమాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి ఎంతోమందికి ఆధ్యాత్మిక బాట చూపెడుతున్న సతీష్ స్వామి గారిని ప్రత్యేకంగా అభినందించుకుంటూ, మరి శివతత్వాన్ని పెంచుకునే ప్రక్రియలో మరి చాలామంది యువకులందరూ కూడా మానసిక ప్రశాంతత కోసం ఇవాళ ఎన్నో రకాల వ్యాపకాల్ని చేస్తున్న సందర్భంలో దైవ చింతనే మానసిక ప్రశాంతతకు చేకూరుతుంది. మరి సకల పాపాలను పొడగొట్టుకో మంచి సన్మార్గాన్ని నడిపించే, మనిషిని నడిపించే మార్గం చూపెట్టే భాగంలో మరి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఇప్పటి వరకు ఎక్కడ ఎటువంటి ఆటంకాలు ఎదురైనా సరే ఉచితంగా అందరికీ బట్టలు పంపిణీ చేసుకుంటూ, మరి శివరాత్రి నాడు శివమాల వేసుకున్న వాళ్ళందరి ప్రయాణికులకు అందరికీ కూడా మరి శివరాత్రి సందర్భంగా శ్రీశైలాన్ని కూడా తీసుకెళ్ళి దర్శన భాగ్యం కల్పించి మరియు ఆధ్యాత్మిక చింతన వైపు నడిపిస్తున్న సతీష్ గురుస్వామిని నేను ప్రత్యేకంగా అభినందించుకుంటూ, మరియు వారితో పాటు వారికి సహకరిస్తున్న మిత్రులందరూ కూడా శివభక్తులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, సమాజంలో ఈరోజు జరుగుతున్న పరిణామాలు మీరు అందరూ కూడా చూస్తూనే ఉన్నారు. స్వార్థము మరియు మరి అంతా కూడా ఎక్కువైపోయి అందరూ కూడా డబ్బు వెనుక పరిగెడుతున్న సందర్భంలో మరి అందరినీ కూడా దైవ చింతన వైపు మళ్లించి ఒక మంచి వాతావరణాన్ని సమాజంలో నెలకొల్పే ప్రయత్నం చేస్తున్న మల్లికార్జున భక్త సమాజం మరి దాని దాన్ని ముందుండి నడిపిస్తున్న సతీష్ గురుస్వామిని మరి అంతే సహకరిస్తున్న వాళ్ళ మిత్రులందరికీ శివస్వాములందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలుపుకుంటూ, మరి ఇదే విధంగా దీన్ని వ్యాపింపజేయాలి. మరి అప్పటికే ఆంధ్రాలో కూడా దీని యొక్క ఒక బ్రాంచ్ కూడా ఏర్పాటు చేసి వాళ్ళు కూడా ఈ మార్గంలో నేను నడుస్తున్నందుకు మరి సతీష్ స్వామి చూపెట్టిన మార్గంలో ఒకరు అనుసరిస్తున్నందుకు నిజంగా నాకు చాలా గర్వంగా ఉంది. మరి ఇదే పద్ధతిలో రేపు రాబోయే రోజుల్లో మరి ఆధ్యాత్మిక చింతన వైపు నడవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరొకసారి మల్లికార్జున భక్త సమాజాన్ని మరి దాన్ని నడిపిస్తున్న ముందుండి నడిపిస్తున్న సతీష్ గారికి, మరి సతీష్ గారికి అంతే ప్రోత్సాహాన్ని ఇస్తున్న మిత్రుల శివభక్తులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఓం నమః. శ్రీ మల్లికార్జున భక్త సమాజం శివస్వాములకు గౌరవనీయులు పెద్దలు మా అన్నగారైన పూజ్యులు దేవిరెడ్డి సుధీర్ రెడ్డి అన్నగారు అడగంగానే మా భక్త సమాజానికి సపోర్ట్ చేసి ఎప్పుడూ మాకు అందుబాటులో ఉండి మాకు ఏ అవసరం ఉన్నా అన్న ఉంటున్నందుకన్నా మీకు ధన్యవాదాలు. చాలా మేము ఎప్పుడూ మీకు రుణపడి ఉంటామన్నా. మాకు ఏ అవసరం ఉన్నా శివస్వాములకు అన్న పిలవంగానే సహాయ సహకారాలు ఇచ్చి మాకు ఎప్పుడు ప్రోత్సహిస్తుంటాడు. ఎప్పుడు మీరు అష్టైశ్వర్యాలతో అలాగే ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ మహాదేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నా. ఎప్పుడు మా భక్త సమాజానికి ఏ అవసరం ఉన్నా అన్న అడగంగానే మాకు చేసే వ్యక్తి, అట్లాంటి దయ గుణం ఉన్న వ్యక్తి. ఇవాళ చాలామంది రాజకీయాలలో ఎంతోమంది బిజీగా ఉన్నా కానీ ఎవరు ఇవాళ పెద్దగా భగవంతుని ప్రార్థించడం కానీ ఏది కానీ ఉండదు. అలాగే అట్లా కాకుండా మా ఎమ్మెల్యే గారు సుధీర్ అన్న గారు పెద్ద అన్న అన్ని మతాలను గౌరవిస్తూ మన హిందూ గౌరవాన్ని అన్న చాలా ఇంకా ఎక్కువ తీసుకుపోవడానికి తన వంతు కృషి అన్న ఎప్పుడు చేస్తాడో. అన్న మా శివభక్తుడు, అలాగే శ్రీ మల్లికార్జున మల్లిక భక్త సమాజానికి ఎంతో సహాయ సహకారాలు అందిస్తారు. అలాగే అన్నకి ఎప్పుడు మేము మా భక్త సమాజం తరపున రుణపడి ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం మనం మేము అడగంగానే నిన్న ఫోన్ చేసి అన్న ఇట్లా మా భక్త సమాజం గురించి మీరు కొద్దిగా వాయిస్ మెసేజ్ ఇవ్వాలంటే ఎంబడి సతీష్ మీరు రండి ఇవ్వాలని చెప్పడం జరిగింది. అన్న చాలా thanks అన్న. మా భక్త సమాజం ఎప్పుడూ మిమ్మల్ని గుర్తించుకొని మేము ఎప్పుడు మీ సహాయ సహకారాలతో మంచిగా ఉంటామని కోరుకుంటూ తెలియజేస్తున్నాం అన్న. ఓం నమః శివాయ, హర హర మహాదేవ్ శంభో.